ప్రాముఖ్యత, ఇంత అభివృద్ధి మనము సంపాదించుకున్నా నీచంగా, నికృష్టంగా, ఇంకా తీవ్రమైన పదజాలాలు ఇంకా నేను చెప్పలేను, కానీ ఇంకా అతివృష్టి కన్నా అనాగరికమైన సంగతులు మన మధ్యలో ఎన్నో జరుగుతూ ఉన్నాయి. మణిపాలు వంటి, ఛత్తీస్గఢ్ వంటి, పంజాబ్ వంటి, ఇంకా ఆ యొక్క ఉత్తర భారతదేశంలోను ఆయా రాష్ట్రాల్లో జరుగుతున్న హింసాకాండ, మనుషులు మనుషుల్ని హింసాత్మకంగా హింసించి వారిని నీచ నికృష్టంగా పీడించి చంపుతున్న విధానము ఎంత అసభ్యకరంగా చెప్పల చెప్పజాలని పదజాలమును ఉపయోగించిన మన యొక్క బాధ తీరదు. ఎంతోమంది ప్రాణాలు కోల్పోయి, ఎంతోమంది స్త్రీలు అనాథ విధవరాండ్రైపోయి, ఎంతోమంది పురుషులు ఎంతో విలువైన జీవితాలు కోల్పోయి ఉన్నారు. మన మధ్య స్వాతంత్రము ఎక్కడ వచ్చింది, ఎప్పుడు వచ్చింది అంటే డెబ్భై ఎనిమిదేళ్ళు అంటున్నారు, కానీ ఇంకా స్వాతంత్రమే రాలేదు. ఈ అతివృష్టి లాంటి ఈ యొక్క వివక్ష, ఈ కుల పిచ్చి, ఈ మత పిచ్చి, ఈ రంగు పిచ్చి, ఈ ఉన్నత స్థాయి పేదరికము, గరీబులు అనే ఈ స్థాయి, ఈ పిచ్చి పోలేదు. భయంకరమైన ఈ స్థితిగతులను ఏ మానవుడు కూడా మార్చలేడా? ఇంకా మనకు ఇంకా ఎంతకాలం పడుతుంది మనము నాగరికతలోకి వెళ్ళుటకు, మానవులను గౌరవించుటకు, తోటి వారిని ఆదరించుటకు, సహాయం చేయుటకు ఇంకా ఎన్ని సంవత్సరాల సమయం పడుతుందో మీరే ప్రశ్నించుకోండి. మీ జ్ఞానము, నా జ్ఞానము, మన చదువు, మన సంస్కృతి, మన సస్యశ్యామలమైన ఈ దేశపు పురోగతికి నాంది కాదా? ఇంకా వివక్ష.